50 మినిట్స్ అంటే 10 నిమిషాలు ఏంటి? 10 మినిట్స్.
కొంచెం ఏమైనా రాగానే పెట్టండి సార్.
పైన ఒకటి ఇచ్చాడు.
ఇంకా 5 మినిట్స్. జడ్జెస్ మీ దగ్గర వచ్చేసరికి ముగ్గురిని కంప్లీట్ చేసేయండి.
సూర్యనారాయణ గారు.
మీనాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు. చల్లగా ఉండాలి సార్ గారు. నిండా నూరేళ్ళు వర్ధిల్లి ఆ భగవంతుడు నిండా ఆరోగ్యాన్ని ఇచ్చి శుభం కలగాలి.
రామచంద్రపురం నియోజకవర్గం రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే కూటమి నాయకులందరికీ నా నమస్కారం. నేను వీరభద్రరావు. ఇక్కడ వాసంశెట్టి సుభాష్ గారు విఎస్ఎం కాలేజీలో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసినారు. తొలి రోజుగా ముగ్గులు పోటీలు, పిండి వంటల కార్యక్రమం పెట్టినారు. చాలా టేస్ట్గా ఉన్న పిండి వంటలు కూడా, ముగ్గుల పోటీలు కూడా కనీ వెరుగని రీతిలో హాజరయ్యి మహిళామణులు చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే first prize, second prize, third prize ప్రైజుల రూపంలో కూడా మనీ ప్రైజ్ కూడా ఇచ్చారు. దీన్ని మళ్ళా సెకండ్ డే కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే థర్డ్ డే, ఇలాగ 3 రోజులు కూడా లంచ్ ఏర్పాటు చేసి ఇక్కడ కనీ ఎరుగని రీతిలో ఏర్పాట్లు చేసిన సుభాష్ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ సంక్రాంతి సంబరాలు ఈ విధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఇలా జరుగుతాం మొట్టమొదటిసారి అని నేను అనుకుంటున్నాను. అంటే స్టేట్లో చాలా దిక్కులు చాలా వెరైటీలుగా జరుగుతాయి, కానీ ఇది మన పల్లెటూరు వాతావరణంలో సంక్రాంతి ఏ విధంగా జరుపుకోవాలో ఆ విధంగా మన వాసంశెట్టి సుభాష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇలా జరుగుతాం ఈ రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో చేసుకున్న ప్రజలందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నానండి నేను. ఏంటంటే ఈరోజు మామూలుగా 12వ తారీఖు 9:30 పొద్దున్నే ఉదయం 9 గంటలకే సుభాష్ సార్ గారితో రన్వే స్టార్ట్ అయ్యి 9:30కు ముగ్గుల పోటీలు స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు మామూలుగా 13వ తారీఖుని కోలాటం ప్రదర్శన, అలాగే కళాకారులచే నాటక ప్రదర్శనలో dance, singing competition, traditional fashion shows మరియు జబర్దస్తి కామెడీ షో మరియు ఢీ టైటిల్ విన్నర్ జాన్తో డ్యాన్స్ షో ఇవన్నీ కూడా జరుగుతూ రామచంద్రపురం యొక్క మామూలు నియోజకవర్గ యొక్క ప్రజలందరూ మామూలు కాన్స్టిట్యున్సీ యొక్క ప్రజలు అదృష్టంగానే భావించాలి. ఇటువంటి పల్లెటూరు వాతావరణంలో సంక్రాంతి అంటే ఏ విధంగా ఉంటుంది అన్నది మర్చిపోయారు ఇప్పుడు అందరూ కూడా. ఏదో మామూలుగానే సినిమాలకు వెళ్తాం, ఏదో షికార్లకు వెళ్తాం, షాపింగ్లకు వెళ్తాం, ఈ విధంగా ఉంది. ఇలా ముగ్గుల పోటీలతోటి గొబ్బెమ్మలతోటి స్టార్ట్ అయ్యి పండగ వాతావరణం నిజంగా స్టేట్లో జరుగుతుందంటే మన రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. ఇదంతా ఇలా జరగడానికి గల ముఖ్య కారణం మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ఇక్కడ మాకు మా నియోజకవర్గానికి వస్తాం. ఆయన ఈ విధంగా ప్లాన్ చేసి ఈ విధంగా చేసి ఒక టీంని ఏర్పాటు చేసి ప్రతిదీ కూడా మోడల్గా చేస్తారు, ఇంకా మోడల్గా ఇంకా అభివృద్ధి చేస్తారు మా కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరికీ మా కార్మిక శాఖ మంత్రి గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మా వాసంశెట్టి సత్యం గారు అండ్ సుభాష్ గారికి అందరికీ కూడా మామూలుగా నూతన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా ప్రజలందరూ ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలందరి తరపున నూతన సంవత్సరం.
నమస్కారం. నా పేరు చెరుకుపల్లి గణేష్ శర్మ, రామచంద్రపురం. ఈ రోజున మనం పిఎస్ఎం కాలేజీలో ఉన్నాం. మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు అత్యద్భుతంగా కోనసీమ జిల్లాలోనే ప్రప్రథమంగా ఈ యొక్క విఎస్ఎం కళాశాల మైదానంలో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే కోలాటాలు, ముగ్గుల పోటీలు, అలాగే విద్యార్థిని విద్యార్థులు చిన్న చిన్న పిల్లల చేత ఆ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఒక చక్కటి పల్లెటూరి వాతావరణం బయట ఎలా ఉంటుందో అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ముగ్ధులయ్యేటువంటి విధంగా, అలాగే మనం పంచారామ క్షేత్రాల్లో చాలా ముఖ్యమైనటువంటి క్షేత్రం ద్రాక్షారామ. అలాగే ఆ యొక్క మా సుభాష్ గారు పరమ శివభక్తుడు. అందులో భాగంగా ఇక్కడ ఈ రోజున ఇక్కడ స్వామివారు మరకతలింగేశ్వర స్వామిగా స్వామివారిని ఇక్కడ అలంకారం చేశారు. అంటే ఇక్కడ సమస్తమైనటువంటి ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా, అలాగే ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాలని ఆస్వాదించేలాగా, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు లేకుండా ఇంటిల్లిపాది కుటుంబ సమేతంగా చిన్నపిల్లలు ఆ యొక్క కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. అలాగే కోనసీమ జిల్లాలో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం ప్రభల తీర్థం. ఆ ప్రభలు అదేవిధంగా ఇక్కడ కూడా ఆ యొక్క ప్రభలు నమూనాలను ఏర్పాటు చేసి ఒక చక్కటి పల్లెటూరి వాతావరణం ఆధ్యాత్మిక విధానంగా రేపటి రోజున వేద పారాయణ, అలాగే ఇక్కడ భోగి మంటలు, అలాగే సుభాష్ గారి చేత స్వయంగా ఇక్కడ పార్థివలింగాన్ని పెట్టి అభిషేకం చేసి ఈ యొక్క పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరిగాయి. కావున రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి 50 మంది.